ఏమిటి ఆ యొక్క పర్వతం? చూడండి, ముసుగు అవిధేయతకు సూచన, ముసుగు అతిక్రమమునకు సాదృశ్యం, ముసుగు పాపానికి సూచన, ముసుగు అపవాది కట్లతో బంధింపబడిన ఇదిగో బంధకాలకు సాదృశ్యం. మా వినడు తల్లి, ఈనాడు ఒక్కొక్కరికి ఒక్కొక్క ముసుగును ఇదిగో సాతానుడు వారి ముఖాల పైన కప్పాడు. నా వైపు చూడండి, కొందరికి వారి ముఖాల పైన కోపము అనబడిన ముసుగు, కొందరికి వారి ముఖాల పైన అబద్ధము అనబడిన ముసుగు, కొందరికి వారి ముఖాల పైన తొందరపాటు అనబడిన ముసుగు, మరి కొందరికి వారి ముఖాల పైన ఈర్ష, ద్వేషం, అతిక్రమం, అవిధేయత, ఓర్వలేనితనము అనబడిన ముసుగు. నీ ముసుగు తొలగిపోవాలంటే, నీ ముఖానికి ఉన్న ముసుగు ఇదిగో నిన్ను విడచిపోవాలంటే ఈ పర్వతం పైన మీ ముసుగు తొలగిపోతుంది. ఏంటి ఆ పర్వతం? ఇదిగో ఒక పర్వతం పరిశుద్ధ గ్రంథములో ఉన్నది. ఆ పర్వతం పైన నీవు బ్రతకగలిగితే, ఆ పర్వతం పైన నీవు జీవించగలిగితే, ఆ పర్వతం పైన నీవు నడవగలిగితే, ముసుగు లేని ముఖముతో ప్రభువు నిన్ను చూడగలడు. హల్లెలూయా. ఏమిటి ఆ యొక్క పర్వతం? చదవండి నిర్గమకాండం ముప్పై నాలుగవ అధ్యాయం ఇరవై తొమ్మిది వాక్యం. నిర్గమకాండం ముప్పై నాలుగు ఇరవై తొమ్మిది త్వరగా.
మోషే సీనాయి కొండ దిగుచుండగా
మో మోషే సీనాయి పర్వతము దిగుచుండగా
శాసనములు గల ఆ రెండు పలకలను శాసనములు గల
శాసనములు గల ఆ రెండు పలకలను మోషే చేతిలో ఉండెను.
మోషే చేతిలో ఉండెను. అతడు ఆ కొండ దిగుచుండగా
అమ్మమ్మమ్మ ఆ మాట వినండి. అతడు కొండ దిగుచుండగా
ఆయన అతనితో మాట్లాడుచున్నప్పుడు
ఆయన అతనితో మాటలాడుచున్నప్పుడు
తన ముఖ చర్మము ప్రకాశించిన సంగతి
మోషే తన ముఖ చర్మము ప్రకాశించిన సంగతి మోషేకు తెలియలేదు.
మోషేకు తెలిసి ఉండలేదు. అహరోనును ఇశ్రాయేలీయులందరూ
అహరోనును ఇశ్రాయేలీయులందరూ మోషే యొక్క ఇదిగో ప్రకాశించుచున్న ముఖమును చూచి ఆనందించి ఉన్నారు.
మోషేను చూచినప్పుడు.
హల్లెలూయా. ఏమర్థమైంది మీకు? ఏమర్థమైందమ్మా? ఇలాంటివి మనకు అర్థం కావు. వినండి. మొదటిగా వరుడైన క్రీస్తు అంటున్నాడు, నా పావురమా, నీ ముఖము నాకు కనబడనిమ్ము. మన ముఖము ఇదిగో ప్రభువు చూడాలంటే మన ముఖము ముసుగు లేని ముఖముగా ఉండాలి. దేవుడు చెప్తున్నాడు, ఇదిగో ఒక పర్వతం పైకి నీవు ఎక్కితే ఈ పర్వతం పైన నీ ముసుగు తొలగింపబడుతుంది. ఇదిగో మోషే, మొదటి మాట, మోషే అంతవరకు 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 సీనాయి పర్వతము పైన జీవించి ఉన్నాడు. హల్లెలూయా. నా వైపు చూడండి, అందరూ సమాధానం చెప్పండి. ఎందుకు మోషే సీనాయి పర్వతం పైన ఉన్నాడు? నా మోషే సీనాయి పర్వతం పైన ఏం చేశాడు? ఏం చేశాడమ్మా? నలభై రోజులు అన్నపానములు మాని, నలభై రోజులు నిద్రాహారాలు మాని, నలభై దినములు దేవునితో ఏకాంతముగా గడిపినప్పుడు మోషే యొక్క మోషే యొక్క ముఖము పైన ఉన్న ముసుగు తొలగిపోయింది. హల్లెలూయా. అంటే ఈ పర్వతం పైన నీ ముసుగు తొలగింపబడుతుంది. ఆ పర్వతం ప్రార్థన అనబడిన పర్వతం. ఆ పర్వతం దేవుని ఇదిగో సహవాసము ఉన్న పర్వతం. ఆ పర్వతం దేవుని ముఖదర్శనము ఉన్న పర్వతం. ఆ పర్వతం దేవుని ప్రేమ ఉన్న పర్వతం, ఆ పర్వతం దేవుని మహిమతో నింపబడిన పర్వతం. మరొక్కసారి అందరూ నా వైపు చూడండి. నీ ముఖము పైన ఉన్న కోపము అనబడిన ముసుగు పోవాలంటే, నీ ముఖము పైన ఉన్న ద్వేషము అనబడిన ముసుగు పోవాలంటే, నీ ముఖము పైన ఉన్న వ్యసనము అనబడిన ముసుగు పోవాలంటే, నీ ముఖం పైన ఉన్న పాపము, అతిక్రమము, అవిధేయత, అన్యాయము అనబడిన ముసుగు పోవాలంటే ప్రార్థన పర్వతము పైన, ప్రార్థన పర్వతము పైన, మూడోసారి చెప్తున్నా, ప్రార్థన పర్వతము పైన నీవు నివసించగలగాలి. హల్లెలూయా. బండ, ఇదిగో పర్వతమే, పర్వతమే బండ అంటే కొండలు పర్వతాలన్నీ బండలతోనే ఉంటాయి. ఆ బండ క్రీస్తే. అంటే ప్రభువు యొక్క ముఖము ఇదిగో నీవు చూడాలంటే, నీ ముఖం పైన ఉన్న ముసుగు తొలగిపోవాలంటే, బండ అనబడిన పర్వతం పైన నీవు ఎక్కి, బండ అనబడిన క్రీస్తు పైన నీవు ఆధారపడి, బండ అనబడిన క్రీస్తును నీవు ఆనుకొని, బండ అనబడిన క్రీస్తును నీవు ఆధారము చేసుకొని ప్రార్థనలో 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 సమయము దొరికినప్పుడెల్లా నీవు ప్రార్థన చేయగలిగితే, దేవునితో సహవాసం చేయగలిగితే, దేవునితో సాన్నిహిత్యముగా బ్రతకగలిగితే, దేవునితో కలిసి ఇదిగో నీవు బ్రతకగలిగితే, నీ ముఖము పైన ఉన్న పాపపు ముసుగు తొలగిపోయి ఇదిగో నీ ముఖము ప్రకాశిస్తుంది. అప్పుడు నీ ప్రకాశించుతున్న ముఖమును ప్రియుడైన యేసు క్రీస్తు వారు చూచి ఆనందిస్తారు. హల్లెలూయా. నా మాట అర్థమైన ఒకసారి హల్లెలూయా చెప్తారా? నిజంగా ఏమర్థమైంది చెప్పండి? ఏమర్థమైందమ్మా? నీ ముఖం పైన ఉన్న ముసుగు పోవాలంటే ప్రార్థన అనబడిన పర్వతం పైన నువ్వు బ్రతకాలి. ఇదిగో మోషే నలభై రోజులు ఆ పర్వతం పైన ప్రార్థనలో జీవించుచున్నప్పుడు అతని ముఖము అతని ముఖము ప్రకాశిస్తున్నదట. ఇదిగో దేవుని మహిమతో నింపబడి దగ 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 మెరయుచున్నదట.
ఇదిగో మోషే ఆ ప్రార్థన ముగించుకొని పర్వతము దిగుచూ ఉంటే, కొండ దిగుచూ ఉంటే మోషే ముఖం ప్రకాశిస్తున్నది. ప్రకాశించుచున్న సంగతి ఒకటి అహరోను చూచాడు, రెండు ఇశ్రాయేలీయులందరూ చూచారు. అహరోను ఇదిగో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సాదృశ్యం. ఇశ్రాయేలీయులందరూ ఇదిగో ఈ లోకములో ఉన్న విశ్వాసులకు సూచన. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడన్నా ఇదిగో నీ ముఖం ప్రకాశించిందా ప్రార్థనలో? ఎప్పుడన్నా నీ ముఖము వెలిగిందా దేవుని పర్వతం పైన? వెలిగే సంగతి, ప్రకాశించే సంగతి, మహిమతో నింపబడిన సంగతి దేవుడు ఎరుక. ఒక్క ఐదు నిమిషాలు లేట్ అయితే ఏం ప్రార్థన స్వామి ఎంతసేపు లేరా మనలో అలాంటి ఆత్మ కలిగిన వారు? ఇదిగో మోషే ముఖము ప్రకాశిస్తున్నప్పుడు దేవుడు ప్రకాశించుచున్న మోషే ముఖమును చూచాడు. హల్లెలూయా. అది కాదా అక్కడ చెప్పింది, నీ ముఖము నాకు కనబడనిమ్ము. నీ ముఖము ప్రభువు చూడగలుగుతున్నాడా? సమస్త జనములను ఒక ముసుగు వారి ముఖమును కప్పుచున్నది. ఇంకొక కోణంలో చెప్తున్నానండి, ఈనాడు విశ్వాసులను ఇంకో ముసుగు కూడా ఏలుబడి చేస్తుంది. ఏంటో ఆ ముసుగు తెలుసా? తలెత్తి చూడండి. కష్టాలు అనబడిన ముసుగు, కన్నీళ్లు అనబడిన ముసుగు, దరిద్రత అనబడిన ముసుగు, శాపగ్రస్తమైన జీవితము అనబడిన ముసుగు, ఇదిగో కొరత అనబడిన ముసుగు, లేమి అనబడిన ముసుగు, ఇదిగో తీరని వ్యాధులు అనబడిన ముసుగు, అసమాధానము అనబడిన ముసుగు, ఆవేదన అనబడిన ముసుగు. ఇదిగో క్రైస్తవులు క్రైస్తవులు సమాధానముగా, నెమ్మదిగా, ఆనందముగా జీవించుట కొరకే, సంతృప్తిగా బ్రతుకుట కొరకే దేవుడు పిలిచాడు. అయితే ఎందుకు నీ బ్రతుకులో కావచ్చు, నీ కుటుంబంలో కావచ్చు, ఆ యొక్క ఇదిగో తీరని దరిద్రత, తీరని కన్నీళ్లు, తీరని శాపగ్రస్తమైన జీవితం నిన్ను ఏలుబడి చేస్తుంది? ఆలోచించు. ప్రభు అక్కడ అంటున్నాడు, సమస్త జనముల ముసుగు ఇదిగో ఈ పర్వతం పైనే తొలగిపోతుంది. ఆ పర్వతము ప్రార్థన అనబడిన పర్వతం. దేవుని పేరు నీవు పెట్టుకున్నావు కానీ, దేవుని పేరు నీవు పెట్టుకున్నావు కానీ నీలో ప్రార్థన లేనందున, నీలో ప్రార్థన లేనందున దేవునితో సహవాసము లేనందున, దేవునితో ఒక సఖ్యమైన ఐక్యత లేనందున, దేవునితో నీవు, నీతో దేవుడు కలిసి ముఖాముఖిగా మాట్లాడుకునే అనుభవం లేనందున కాదా నీ కుటుంబం శపితమైన బ్రతుకులో ఉన్నది? ఆ ప్రార్థన అనుభవం లేనందున కాదా నీ కుటుంబంలో అసమాధానం? దేవుడు ఏం చెప్తున్నాడు? నూట నలభై ఆరో కీర్తన అనుకుంటా, నీ సరిహద్దులలో సమాధానము కలుగచేయు దేవుడను నేనే, మంచి గోధుమలతో శ్రేష్టమైన ఆహారముతో నిన్ను తృప్తిపరచు దేవుడను నేనే. ఉన్నదా ఆ తృప్తి నీకు? ఎప్పుడు లేమి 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 లేమి, ఎప్పుడు దరిద్రత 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 దరిద్రత, ఎప్పుడు గుండెలో ఆవేదన. కారణం ఏంటి? క్రైస్తవునిగా పేరు ధరించావు, విశ్వాసిగా ఇదిగో చలామణి అవుతున్నావు, ప్రార్థనాపరుడును అని చెప్పుకుంటున్నావు, కానీ ఆ ప్రార్థన నీలో లేనందున కాదా? సమస్త జనముల ముసుగు ఈ పర్వతం పైనే తొలగించబడుతుంది. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ పర్వతము ప్రార్థన అనబడిన పర్వతం. ప్రార్థన పర్వతం పైన ఇదిగో నీవు బ్రతకగలిగితే, ప్రార్థన కొండ పైన నీవు జీవించగలిగితే దైవ సహవాసాన్ని పొందుకుంటావు. దేవునితో ఇదిగో ఈ ఏకాంతము కలిగి బ్రతకగలుగుతావు. దేవుని యొక్క మహిమను నీవు అనుభవిస్తావు. ఆ తదుపరి ఇదిగో నీ ముఖం ప్రకాశిస్తుంది. ప్రకాశించుచున్న నీ ముఖం ఒకటి నీ ప్రభువు చూచి, లేక నీ ప్రియుడు చూచి, రెండు నీ వారందరూ, నీ జనులందరూ, నీ తోటి సంఘమంతా, సకల పరిశుద్ధులందరూ చూచి, ఆహా వారి ముఖం ఎంతగా తేజరిల్లుచున్నది, ఆనందిస్తారు, సంతోషిస్తారు. ఇదిగో ఇందులోని రెండో మాట చదవండి. ఎస్తేరు గ్రంథం రెండవ అధ్యాయం పదిహేనవ వాక్యం. త్వరగా ఎస్తేరు గ్రంథం రెండవ అధ్యాయం పదిహేనవ వాక్యం చదవ త్వరగా, సమయం అయిపోతుంది.
మొర్దెకై తన కుమార్తెగా
మొర్దెకై తన కుమార్తెగా
స్వీకరించుకొనిన స్వీకరించుకొనిన తన
స్వీకరించుకున్న ఎస్తేరు
తన పినతండ్రియైన అబీహా అబీహాయిలు కుమార్తెయగు ఎస్తేరు రాజునొద్దకు వెళ్ళుటకు వంతు వచ్చినప్పుడు
తన పినతండ్రి అయిన ఓకే, అదిగో వినండి, ఎస్తేరు రాజు నద్దకు వెళ్ళుటకు వంతు వచ్చినప్పుడు
స్త్రీలను రాజు యొక్క
స్త్రీలను కాయు రాజు యొక్క షండుడైన హేగే నిర్ణయించిన అలంకారము తప్ప
షండుడైన హేగే నిర్ణయించిన ఆమె మరి ఏమీ
ఆమె మరి ఏ అలంకారమును ధరించుకొనలేదు. హల్లెలూయా. నా వైపు చూడండమ్మా, ఇది మనసు పెట్టి వింటేనే ఈ మాట అర్థమవుతుంది. అదిగో ఆ యొక్క యూదులను పరిపాలన చేయుచున్న రాజు ఒక స్త్రీని వివాహం ఆడగోరి, తలెత్తి వినాలి, మీరు బైబిల్ తిరగాల్సిన అవసరం లేదు, ఇక్కడ చెప్తున్నా వినండి. ఒక స్త్రీని వివాహం ఆడగోరి ఆ దేశమంతా కూడా వర్తమానాన్ని పంపించాడు. ఏమని? ఈ దేశములో ఉన్న అందమైన ఇదిగో కన్యకలందరినీ కూడా నా రాజ ఆస్థానానికి తీసుకుని రండి. ఆ చేరి వచ్చిన అందమైన కన్యకలు అందరిలో ఎవరు నా మనస్సుకు నచ్చుతారో వారిని నేను వివాహం ఆడతా. హల్లెలూయా. అందాల పోటీ అనుకోండి కొంచెంసేపు. ఆ దేశములో ఉన్న ఇదిగో అనేకమైన యవన కన్యకులు అందరూ, అందమైన కన్యకులు అందరూ కూడా రాజు యొద్దకు వచ్చారు. రాజును ఎదుర్కొనే సమయం ఆసన్నమైంది. ఇక చూడండి వారి హావభావాలు. ఒక చిన్న పెళ్లికి వెళ్ళడానికి స్త్రీలు రెడీ అయ్యే ఆ సిద్ధపాటును చూస్తే కొన్ని కొన్నిసార్లు నాకు అనుమానం వస్తుంది, ఇంతకు పెళ్లి ఏమిదా, పెళ్లి కూతురుదా? అర్థమవుతుందమ్మా? జోక్ కాదు, సొమ్ము ఒకటిది సోకు ఒకటిది అన్నట్టు పెళ్లి చేసుకునే సైలెంట్ గానే ఉంటది. పెళ్లికి వెళ్ళే వారి అలంకరణ మాత్రం అంతా ఇంత కాదు. ఇదిగో ఈ లోకంలోనే ఎంత హంగామా ఉంటే రాజును పెళ్లి చేసుకోవాలంటే ఇక రాజుకు ఎంత అందముగా కనిపించాలో మీరు ఆలోచించండి. ఆ చేరి వచ్చిన కన్యకలందరూ కూడా అనేక రకముల అనేక రకముల ఇదిగో ఆ కాస్మోటిక్స్ తో వారి దేహాలంతటిని అలంకరించుకుంటున్నారు, అలంకరించుకుంటున్నారు, అలంకరించుకుంటున్నారు. ఒక్కొక్కరు ఒక్కో కోణములో వారి ముఖమును, వారి తలను, వారి వస్త్రధారణను, వారి శరీరాన్ని అలంకరించుకొని అందముగా సిద్ధపడ్డారు. నాకు తెలిసి నా ఊహ ప్రకారం ఒక్కొక్క ఆమె రాజు పెళ్లి చేసుకున్న తర్వాత సంగతి ఆ అలంకరణ కోసం ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టుండిద్దేమో. ఎందుకు? ఎందుకన్నా పెళ్లి చేసుకునేది రాజును కదా. వారు అంతగా అలంకరించుకుంటే ఇదిగో ఎస్తేరు ఉన్నది చూడండి, ఒక అనాథండి, తల్లి లేడు, సారీ తల్లి లేదు, తండ్రి లేడు, తోబుట్టువులు లేరు, అనాథ. కానీ ఆ అనాథైన ఈ చిన్న బిడ్డ కూడా తన పిన తండ్రి లేక బాబాయ్ అయిన మోర్దెకై యొద్ద పెంచబడింది. ఆ పోటీలో ఇదిగో ఈ యొక్క ఎస్తేరు కూడా నిలవబడింది. వారందరూ వారి శరీరాలను నానా రకములుగా అలంకరించుకొని రాజు యొద్దకు వెళ్ళి నిలవబడినప్పుడు రాజు యొక్క మనస్సును ఒక్కరు కూడా దోచుకోలేకపోయారు. కానీ ఇదిగో ఎస్తేరు వచ్చింది, ఇక్కడ చూడండి నా వైపు. ఈ ఎస్తేరు మాత్రం ఈ ఎస్తేరు మాత్రం ఏ అలంకరణతో అలంకరించుకోలేదు. కానీ అక్కడ రాయబడిన మాట, హేగే నిర్ణయించిన అలంకారము తప్ప మరి ఏమీ ఆమె కోరుకోలేదు. హల్లెలూయా. ఏ ఎవరు ఈ యొక్క హేగే? ఏమిటి ఆ హేగే నిర్ణయించిన అలంకారం? ఆ హేగే పరిశుద్ధాత్మ దేవునికి సూచన. హల్లెలూయా. హేగే నిర్ణయించిన అలంకారం కీర్తన గ్రంథంలో ఉంటుంది. పరిశుద్ధ అలంకారము ధరించుకొని మీ దేవుడైన యెహోవా నామమును ఆరాధించండి అని ఉంటుంది. ఇదిగో ఈ యొక్క హేగే నిర్ణయించిన అలంకారం పరిశుద్ధ అలంకారం. ఈ హేగే నిర్ణయించిన అలంకారం దైవ భయము అనబడిన అలంకారం. ఈ హేగే నిర్ణయించిన అలంకారం దైవ భక్తి అనబడిన అలంకారం. ఈ హేగే నిర్ణయించిన అలంకారం దేవుని ప్రేమ అనబడిన అలంకారం. గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా.
ఆ దైవ భయముతో, దైవ భక్తితో, దైవ ప్రేమతో ఇదిగో ఈ యొక్క ఎస్తేరు తనను తాను అలంకరించుకొని తన వంతు వచ్చినప్పుడు రాజు ఎదురుకు నిలువబడింది. అప్పుడు ఏం జరిగిందో చూడండి, పదిహేడవ వాక్యం, అదే ఎస్తేరు గ్రంథం.
స్త్రీలందరికంటే
స్త్రీలందరికంటే
స్త్రీలు అందరికంటే రాజు ఎస్తేరును ఎక్కువగా ప్రేమించిన.
రాజు ప్రేమించెను.
గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా ఆపండి. సచ్చు దెబ్బలొద్దు, కొడితే గట్టి కొట్టడం, లేదా గమ్మున కూర్చోటం. గట్టిగా హల్లెలూయా. లక్షలు దారబోసి గంటల తరబడి తమను తాము అలంకరించుకున్నారు అనేక మంది కన్యకలు. ఏ ఒక్కరు ఏ ఒక్కరిని కూడా రాజు నచ్చలా, రాజు మెచ్చలా, రాజు యొక్క మనసును దోచుకోలా. కానీ ఒక అనాథండి, దిక్కు మక్కు లేని ఒక అనాథ, ఒక పేదరాలు, ఇదిగో ఈ యొక్క హేగే నిర్ణయించిన అలంకారంతో అలంకరించుకొని రాజు యొద్దకు వెళ్తే రాజు తన యొక్క రాజదండమును ఆమె పైన చూపి ఉన్నాడు. అనగా ఈమె నాకు నచ్చింది. హల్లెలూయా. ఈమె నా దయను పొందుకున్నది. హల్లెలూయా. ఇదిగో అప్పుడు తన రాజదండము చూపించి రాజు ఎస్తేరును ఎక్కువగా ప్రేమించెను. రెండవ మాట అదే పదిహేను చివరిలో ఉంటుంది. ఏమని చదవండి.
అతడు రాజ కిరీటమును ఆమె తల మీద ఉంచి
ఆ పదిహేను చివరి మాట చదవమ్మా, పదిహేను చివరి మాట. ఎస్తేరును చూచిన వారికి అందరికీ కూడా దొరకలేదా?
ఆమె యందు దయ పుట్టెను.
ఆమె యందు దయ పుట్టెను. హల్లెలూయా. ఎస్తేరును చూచిన ప్రజలందరికీ ఎస్తేరు పైన దయ కలిగింది. బండ సందులలో ఎగురున్న పావురమా, నీ ముఖము నాకు ఒక్కసారి చూపించవా? ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరుడా, వరుడైన క్రీస్తును ఎదుర్కొనుటకు, వరుడైన క్రీస్తును వివాహమాడుటకు, వరుడైన క్రీస్తును రాకడలో ఇదిగో ఎత్తబడుటకు సిద్ధపరచబడుచున్న నీవు ఎలా బ్రతుకుచున్నావు? మొదటిగా నీ ముఖం పైన ముసుగు ఉండకూడదు. నీ ముసుగు తొలగిపోవాలంటే ప్రార్థన అనబడిన పైన నీవు బ్రతకాలి. రెండు, హేగే నిర్ణయించిన అలంకారమునే నీవు ధరించాలి. ఏమనుకోమాకండి, కొందరు క్రైస్తవులు కూడా ఈనాడు అంటున్నారు, కొందరు దేవుడు దేవుని పిల్లలు కూడా ఈనాడు అంటున్నారు ఏమని? నా జీవితం నా పూర్తి చేయండి, నా గట్టిగా చెప్పండి అమ్మా, నా నీ ఇష్టమైతే దేవుడు ఎందుకు? నీ ఇష్టమైతే ఇక నీ భక్తి ఎందుకు? ఒక అనాథ రాజు హృదయాన్ని దోచుకుంది. ఆ రాజు యేసుక్రీస్తు వారు. ఇదిగో యేసుక్రీస్తు వారు ఈమె ముఖమును చూసి సంతోషించడానికి కారణం ఆమె ధరించిన అలంకారం. ఈనాడు నిన్ను నీవు ఏ ఏ యొక్క అలంకారముతో అలంకరించుకుంటున్నావు? ఏ అలంకరణతో అలంకరించుకుంటున్నావు? దైవ భక్తి అనబడిన అలంకరణతో నీవు అలంకరించుకుంటున్నావా?